శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారి ఉత్తర భారత యాత్ర అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, కుటుంబ సభ్యులతో, విద్యార్థులతో, రోగార్తులతో మెలగు సందర్భములందు సర్వాంతర్యామి ఉపాసనతోనూ రోగార్తుల తాదాత్మ్య సిద్ధిని అందును. శాంతి సహనములతోనూ ప్రవర్తించు తీరున మాస్టర్ గారు శిక్షణ నొసంగుచున్నారు. సాధన వ్యక్తిగత జపతపాదులతోనే కాక సామాజిక సంబంధాలతో సత్ప్రవర్తనలో ప్రతిఫలించునని ఎరుకకు వచ్చినది. ఫిబ్రవరి 10వ తేదీన మధ్యాహ్నమున చింతపండు బెల్లము భుజింపగా గొంతులో అడ్డుపడి చాలా బాధ కలిగినది. మరణము సమీపించినది అని అనిపించినది. నన్ను కాపాడుడని శ్రీవారిని ప్రార్థింపబుద్ధి కాలేదు. వారి స్మరణలో నిలిచి తిని. ధ్యానమున నిలిచి మనస్సును దేహత్యాగమునకు సంసిద్ధపరుచుకుంటిని. లోపల ఏ పండు బల్లెము లేకుండా పోయినది. గొంతు బాధ నుండి ముక్తమైనది. మాస్టర్ గారి కృప వలన ఒక గంటలో ఉపశమనము లభించినది. శ్రీవారి చూపులు, కనులు, సంకల్పము మనలను కదల్చును. వారు నేను తాను కావలియునని ఆ నడుమ వారు ఆశీర్వదించుట గుర్తుకు వచ్చినది. వారి చరణములను ముద్దిడ మనసైనది. ఆ రాత్రి స్వప్నమున నలుగురు దృఢకాయులు నన్ను ఆక్రమించి సంహరింపబోవుట, మాస్టర్ గారు వారి బారి నుండి నన్ను విడిపించి కాపాడుట కాననయ్యను. ఫిబ్రవరి 13వ తేదీన మా ప్రాంతమునందలి కొందరు రోగార్తులకు ఔషధములను తమ కుమారుడగు చిరంజీవి వరాహమిహిరాచార్య ద్వారమున సూచించుచు ఉత్తరము పంపిరి. 14వ తేదీన స్వప్నమున నేను నా కుటుంబ సభ్యులు శ్రీశైలము వెళ్ళి మల్లికార్జున శివలింగమును అర్చించితిమి. మాస్టర్ గారిని వారి భక్తులు కొందరిని దర్శించి తిని. తదనంతర కాలమున ఈ స్వప్నము కొన్ని వందల మార్లు వాస్తవ రూపము ధరించుచున్నది. శ్రీశైలమున మాస్టర్ గారి అనుచరుల సమావేశములలోనూ ప్రార్థనలలోనూ శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున దర్శనములోను ఎన్నియో మార్లు శ్రీమాన్ అనంతకృష్ణ గారి ఆధ్వర్యమున తటస్థించుచున్నది.
భౌతికముగా ఈ సన్నివేశములందు శ్రీవారు కనపడకున్నను వారి దివ్య సాన్నిధ్యము నిత్యానుభూతమే. ఆయా సోదర భక్తులలో అంతర్యామిగను దర్శితమే. గురజాలలో నా సహాధ్యాపకుడు ఒకరు కలరు. ఆయన పేరు శ్రీ రామరాజు వెంకటేశ్వరరావు. అతడు ప్రైవేటుగా ఆంధ్ర విశ్వవిద్యాలయమున ఎంఏ ఇంగ్లీషు పరీక్షలకు కూర్చుండి 50% మార్కులు సాధింపలేకపోయెను. నా సహాయమును అభ్యర్థించెను. నేను అతనిని అతని అన్నగారిని విశాఖ తోడ్కొని వెళ్ళి తిని. దారిలో గుంటూరులో ఫిబ్రవరి 14వ తేదీన శ్రీరామకృష్ణ సేవా సమితిని దర్శించి తిని. దైవికముగా సోదరులు శ్రీ జయరామశర్మ, శ్రీ శ్యామసుందరమూర్తి కలిసిరి. ఆ రోజులలో శ్యామసుందరమూర్తి తిరుపతిలో పనిచేయుచుండెను. ఆ మధ్య తిరుపతిలో జరిగిన ఒక ఆధ్యాత్మిక సభలో మాస్టర్ గారి ప్రసంగమునకు హాజరాయను. వేదికపై ఎవరో మాస్టర్ గారిని వివేకానంద స్వామితో పోల్చగా అట్టి మహనీయులకు పెద్దలతో తనను పోల్చవద్దని మాస్టర్ గారు సవినయముగా హెచ్చరించిరని అతడు తెలిపెను. శ్రీవారి వినయము మనకి ఆదర్శము. మేమాపై విశాఖకు ప్రయాణించితిమి. దారిలో శ్రీరామకృష్ణుల శిష్యులకు శ్రీ అఖండానంద స్వామి సాధనా చరితను పఠించి తిని. బాహ్యములకు కట్టుబాట్ల కన్నా అత్యంత ఆవశ్యకములైన సాధనా సోపానములకే శ్రీరామకృష్ణులు అధిక ప్రాధాన్యమసగిరి. వారి ప్రేమ సాగరమును మించినదని శ్రీ అఖండానంద స్వామి తెలిపెను. మాస్టర్ గారింటికి చేరితిమి. శ్రీ వెంకటేశ్వరరావు అను నా మిత్రునకు ఎంఏ పరీక్షలకు అనుగుణమైన శిక్షణకై నేను శ్రీవారి సాయము అభ్యర్థింపదలచియు మహారాజు వద్దకు వెళ్ళి కూరగాయలు అడిగినట్లుండునని వెనుకంజ వేసి తిని. నా గుంజులాటను సోదరుడు అనంతకృష్ణకు వెల్లడించాను. అతడు ఆంధ్ర విశ్వవిద్యాలయమున ఆంగ్లాధ్యాపకులకు శ్రీ రమేష్ దత్తా గారిని ఆశ్రయింపుడని సూచించెను. మాస్టర్ గారింట్లోనే భోజనము గావించుచు వారితో ఈ విషయము సంప్రదించక మిన్నకుంటిని. చిత్రమేమనగా వారు కూడా ఆ విషయమై నన్ను ప్రశ్నింపలేదు. అనంతకృష్ణ గారి సలహాపై శ్రీ రమేష్ దత్తా గారిని కలిసి మా మిత్రుని పరిచయము గావించి వారి సాయమును అభ్యర్థించి తిని.
పరీక్షలకు ఒక నెల రోజులు ముందుగా విశాఖ వచ్చినచో పరీక్షలకు అనుగుణమైన మార్గదర్శనము గావింతునని వారు అభయముసంగిరి. ఆయన నాకు స్వయముగా పరిచితులు కారు. మాస్టర్ గారి అనుచరునిగానే నాతో ఆయనకు పరిచయము. ఇట్లు పరోక్షముగా శ్రీవారే సాయము గావించిరి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే అండి, మాస్టారి శిష్యులము, మాస్టారి అనుచరులము, మాస్టారి భక్తులము, మాస్టారి పట్ల గురుభావం కలిగి ఉన్నవాళ్ళము, ఇలా ఏదైనా సరేనండి, అది క్వాలిఫికేషన్ అనాలో ఇంకేమైనా ఏంటనాలో, అది గనక వెళితే అది పెట్టుకొని వెళ్ళటం వల్ల కూడా కొన్ని పనులు అవుతాయండి. అది కూడా మాస్టారి అనుగ్రహమే. అది మాస్టారి అనుగ్రహమే కదండి మరి, అది డైరెక్ట్ మాస్టారి అనుగ్రహము. కనుక ఇక్కడ ఏమంటున్నారు, ఆయన నాకు పరిచయం లేదు, మాస్టారి అనుచరుడుగా ఆయనకు పరిచయం ఉంది, అందువల్ల పని అయింది అని అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారండి, శ్రీ రమేష్ దత్తా గారు ఈ నడుమ ఆకస్మికముగా శ్రీ జయరామ శర్మను నన్ను కలిసిరి. ఆయన అంటే ఈ పుస్తకం రాసే టైంకి మళ్ళీ కలిశారటండి ఆయన. అప్పుడేదో జరిగింది, మళ్ళీ ఈ నడుమ కలిశారంటున్నారు. ఆయన పన్నాల వారికి బంధువులు. వారు తాము మాస్టర్ గారితో గడిపిన కొన్ని సన్నివేశములను స్మృతికి తెచ్చుకొని జయరామ శర్మకు చెప్పిరి. కొన్ని పర్యాయములు మాస్టర్ గారు రమేష్ దత్తా గారు కలిసి హోటలులో ఫలాహారము సేవించుట తటస్థించినది. ఒక్కొక్కసారి కారప్పలుకులు తినుటయు సంభవించినది. మరి ఒక్కొక్కసారి పైకము లేదు, డబ్బులు లేవుటండి. వీళ్ళిద్దరు హోటల్కి వెళ్ళేవాట, అంటే మాస్టారును రమేష్ దత్తా గారు. ఇంకా కొద్దిసేపటిలో ఒక ఆయన ఇంత పైకము తెచ్చి ఇచ్చుదురని శ్రీవారు రమేష్ దత్తా గారికి చెప్పేటివారు. ఖచ్చితముగా ఆ సమయమునకు ఎవరో నిర్దిష్టమగు పైకమును శ్రీవారికి అందజేసేటివారు. అది తాత్కాలికముగా అవసరములను తీర్ప సరిపోయేటిది. ఒకసారి మాస్టర్ గారు రమేష్ దత్తా గారు గుంటూరు వచ్చి అరండల్పేటలో గల శ్రీ కాకాని పుండరీకాక్షుడు పార్కులోనికి వచ్చిరి. అచట ఒక వ్యక్తి రోదించుచుండగా వీరిరువురు అతనిని కలుసుకొనిరి. అతడు దౌర్బల్యమున ఘోరమగు నేరమొకటి చేసి పశ్చాత్తప్త హృదయుడై రోదించుచుండెను. ఆ విషయమును అతడు యథాతథముగా శ్రీవారికి వెల్లడించి వారి పాదములపై వ్రాలెను. శ్రీవారు అతనికి అభయమిచ్చిరి. ఇతఃపూర్వము అతడు మాస్టర్ గారిని ఎరుగడు.
కానీ మొదటిసారిగా వారిని కనిన వెంటనే వారు మహాపురుషులని అతనికి తోచి తన నేరమును వారికి వెల్లడింపవలెనని తోచినది. అతని పశ్చాత్తాపమును గమనించి శ్రీవారు అతనిని రక్షింప అభయప్రదానము గావించిరి. కర్మఫలానుభవము కొద్దిమేర అనుభవించి అతడు శ్రీవారి అనుగ్రహమున దారుణమైన శిక్ష పొందకుండా కాపాడబడెను అని అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. మళ్ళా చెప్తున్నారండి, అసలు కథను మరలి వచ్చేదము గాక. మాస్టర్ గారి ప్రార్థనా మందిరమున ప్రేయరు గావించి తిని. శ్రీవారు విశ్వవ్యాప్త తేజోమయులై విశిష్ట దర్శనమొసగిరి. జీవియగు నేను మినుకు మినుకుమనెను. భారతదేశము ఉజ్వలము కావలెనని ప్రార్థింపుమని శ్రీవారు ఆదేశింపగా అట్లే గావించి తిని. ఊరిలో శ్రీవారి వసతి గృహమునను ప్రేయరు గావించి తిని. అది విశ్వశాంతి తపోవనముగా పరమర్షి నిలయముగా భాసించినది. మాస్టర్ గారు తమ దివ్య అయస్కాంతీకరణ ప్రభావమున నన్ను అనుజీవిని కరగింపజేసిరి. విశ్వ సౌభ్రాత్రము విశ్వశాంతికై ప్రేయరులో పరమ గురువులను వేడితిని. ప్రేయరులో ఒక దృశ్యము కానవచ్చెను. అనకాపల్లి వాస్తవ్యులకు ఒక మిత్రుని భార్య సోదరి కనకదుర్గ దీర్ఘకాల జ్వరగ్రస్తయై శయ్యాగతగా కానవచ్చెను. కావున నేను ఆ మరుసటి రేయి వారి ఇల్లు చేరితిని. ఆమె నిజముగానే 40 దినములుగా టైఫాయిడ్తో బాధపడుచుండెను. పూర్వము ఆమె గుంటూరులో మాస్టర్ గారి నుండి ఒకే మోతాదు మందు తీసుకొని గుండె జబ్బు నివారణ పొందిన వృత్తాంతమును పూర్వ సంపుటమున తెలుపబడినది. ఆమె రోగ బాధను మరచి మాస్టర్ గారిని గూర్చియు రామాయణ భాగవత గాథలను గూర్చియు నా నుండి విన్నది. చిత్రముగా 104 డిగ్రీల జ్వరము దిగి నార్మల్ స్థాయికి దిగినది. ఆ దంపతులు నాకు వీడ్కోలునియ్య రైలు స్టేషన్కు కూడా వచ్చిరి. శ్రీవారు పరోక్షముగా కూడా ఇట్లు రోగార్తులు అగు ప్రపన్నులను కరుణించుట సహజమే. గురజాల చేరితిని అని ఇంకో అంశం చెప్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. అదితీదేవియే వేదములలోని రాత్రీదేవి అని శ్రీవారు సెలవిచ్చిరి. అదితి కశ్యపులు అంటున్నాం కదండి మనం. ఆ అదితీదేవియే వేదములలోని రాత్రీదేవి అటండి.
అంటే మాస్టర్ చెప్పినటువంటి ముఖ్యమైన విషయాలను ఇక్కడ ఇస్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. నలునిచే సాగరముపై సేతువు కట్టించి వానరులను శ్రీరాముడు అద్దరి చేర్చెను. అట్లే సంసార సాగరము అను సద్గురువుల మార్గదర్శనము అను వెలుగు సాయమున సంసార సాగరాన్ని సద్గురువుల మార్గదర్శనము అనేటువంటి వెలుగు సాయంతో సంసార సాగరాన్ని తరింపగలరు కదా. ఆ నలుండిచే సాగరానికి వారధి కట్టించాడు శ్రీరాముడు, అందరినీ అక్కడికి అటువైపుకి చేర్చాడు. ఈ సంసార సాగరాన్ని కూడా దాటాలి మనం. మరి దీనికి వారధి ఏంటి? సద్గురుల మార్గదర్శనము అనేటువంటి వెలుగయ్యా సంసార సాగరాన్ని మనము తరింపగలుగుతాము. మాస్టర్ గారు శ్రీభూనీలాసహేత వెంకటేశ తత్వమును ఇట్లు వ్యాఖ్యానించిరి. శ్రీ భూ నీలాదేవి అంటే శ్రీదేవి, భూదేవి, నీలాదేవి, ఈ ముగ్గురుతో ఉన్నటువంటి వెంకటేశ్వరుడు ఆయన తత్వం అండి. ఆయన తత్వాన్ని మాస్టర్ వ్యాఖ్యానించారట. మూడు మాటల్లో చెప్పారండి. ఎంత చక్కగా చెప్పారో చూద్దాం. శ్రీ వెంకటేశ్వరుడు నారాయణుడైన పరబ్రహ్మము. పరబ్రహ్మము భగవంతుడు, దేవుడు వెంకటేశ్వరుడు. బాగుంది. మరి శ్రీదేవి అండి? శ్రీదేవి స్వామి వక్షస్థల స్థిత. ఆమె అవ్యక్తమైన పరాప్రకృతి. అవ్యక్తమైన పరాప్రకృతి అంటే వ్యక్తం కాకుండా ఉన్నటువంటి పరాప్రకృతి ఏదో అది శ్రీదేవి. ఈమె స్వామి గుణవైభవమూర్తి. ఆ తర్వాత భూదేవి గురించి చెప్తున్నారు. భూదేవి వ్యక్తమగు అపరాప్రకృతి. ఈమె స్వామి బాహ్య రూపమగు విశ్వమూర్తి. అంటే శ్రీదేవేమో అవ్యక్తమైన పరాప్రకృతి, భూదేవేమో వ్యక్తమగు అపరాప్రకృతి. ఇకపోతే నీలాదేవి. ఇక నీలాదేవి వ్యక్తావ్యక్తములకు అతీతమగు మూల ప్రకృతి. వ్యక్తమైనటువంటిది, అవ్యక్తమైనటువంటిది, ఈ రెండిటికి అతీతమైన మూల ప్రకృతి ఉందే అది నీలాదేవి. ఈమె స్వామి వర్ణమూర్తి. హనుమంతుడు లంకలో సీతమ్మను దర్శించి ఈ మూడు తత్వముల మూర్తిగా ఆమెను గూర్చి నిశ్చయించెనని సుందరకాండలో తెలుపబడినది. ఈ మూడు తత్వాల మూర్తిగా సీతమ్మను తెలుసుకున్నాడండి హనుమంతుడు, దర్శించాట.
మూలాధారమున గల కుండలినియే ఏడు కొండల క్రింద గల మంగాంబిక. మనకి తెలుసు 7 రకాల స్థానాలున్నాయి, శక్తి స్థానాలు అంటున్నారు వీటిల్ని. మూలాధారం నుంచి సహస్రారం వరకు మూలాధారమున గల కుండలిని ఉంటుందే, ఆ కుండలినేట ఏడు కొండల క్రింద గల మంగాంబిక. ఏడు కొండల క్రింద మంగాంబిక ఉంటుంది. అలివేలు మంగాంబిక అంటాం మనం. అయితే పైన సహస్రారం ఉంటుంది కదండి. సహస్రారమున గల పరబ్రహ్మమే ఏడవ కొండపై వెలసిన శ్రీ వెంకటేశ్వరుడు. విశాఖలో నాకు కరుణింపబడిన ఉపదేశమిది అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఫిబ్రవరి 20వ తేదీన సత్తెనపల్లి కళాశాల వార్షికోత్సవమునకు అతిథిగా వెళ్ళి తిని. సభాధ్యక్షులు శ్రీ పొన్నెకంటి హనుమంతరావు గారు. నేను వక్తను. వారు మాస్టర్ గారిని గూర్చి ఎంతయో భక్తితో నాతో భాషించిరి. నిజమైన సంపద ఏదియో శ్రీవారు తెలిపిరి. ఫిబ్రవరి 21, 22, 23 తేదీలలో మా తల్లిగారి సాంవత్సరీకములు ఒక క్రతువుగా శ్రద్ధతో నిర్వర్తింపబడినవి. మా అన్నగారితో పాటు సోదరులు శ్రీ అనంతరామ శర్మ గారు ఏతెంచి పాల్గొనిరి. శ్రీవారు ఆమెకు శివ సాయుధ్యమును అనుగ్రహించిరి కదా. వారి కరుణ కొలతలకు అందనిది. మాస్టర్ గారు పైతృక కర్మయ ప్రాధాన్యమును గూర్చి తెలుపు సందర్భమున యజమాని భోక్తలలో విశ్వేదేవతలను పితరులనే కాక వ్యాస మైత్రేయ నారద వశిష్ఠాది మహర్షులలో ఇరువురిని విష్ణుని ఆవాహన చేయవలెనని సెలవిచ్చిరి. మామూలుగా ఇళ్లలో ఆబ్దికాల్లో విశ్వేదేవస్థానము పితృస్థానమని ఇద్దరిని కూర్చోబెడతామండి మనం భోక్తల్ని. మాస్టర్ చెప్పారట, వీళ్ళనే కాక వ్యాస మైత్రేయ నారద వశిష్ఠాది మహర్షులలో ఇరువురిని, ఈ మహర్షులలో ఇద్దరిని ఆవాహనం చేసి కూర్చోబెట్టాలట. అట్లాగే విష్ణుని ఆవాహనం చేయవలనని సెలవిచ్చిరి అంటున్నారు. నేను వారి ఆదేశమును పాటించి తిని. తల్లిగారి సాంవత్సరీకముల ముగింపు సందర్భముగా మాస్టర్ గారు ఒక విచిత్రానుభూతిని ప్రసాదించిరి. ఆ తల్లియే ప్రకృతిలో అణువణువునను ప్రతి స్త్రీగను మూర్తిగొన్నట్లు అనిపించినది. ఏలను మేరీమాత దర్శనమును అనుగ్రహించినది. మేరీమాత దర్శనం ఇచ్చిందటండి పున్నయ్య శాస్త్రి గారికి. నా హృదయమును పవిత్రతతోనూ దివ్య ప్రేమ తాను నింపుమని ఆమెను వేడుకొంటిని. నా హృదయాన్ని పవిత్రతతో దివ్య ప్రేమతో నింపు తల్లి అని ఆ మేరీమాతను పున్నయ్య శాస్త్రి గారు వేడుకున్నారట. ఫిబ్రవరి 27న శ్రీరాముని దివ్య కీర్తనము ఇట్లు సాగినది.
అని కింద కీర్తన ఇచ్చానండి. శ్రీరామ సంకీర్తనము అని. అంటే ఇది పున్నయ్య శాస్త్రి గారు రచించిందండి. ఆ కీర్తన చాలా చక్కగా మనకి పాడుకోవటానికి, భజన చేసుకోవటానికి చాలా బాగుంటుందండి. ఏమిటి ఆ కీర్తన అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.